సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పథకాలను పెట్టుబడులుగా భావించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరిందనమాట. ఉచిత పథకాలు మేము ఏదైతే ఇస్తున్నామో అన్నీ కూడా పెట్టుబడులుగా భావించి మాకు నిధులైతే విడుదల చేయండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అయితే వీరు అయితే అడగడం జరుగుతుంది.
ఏం చేసా?
ఇక్కడ GSDPని పరిగణలోకి తీసుకొని కేంద్రం నిధులు ఇవ్వాలని, ప్రత్యేకంగా గ్రాంట్గా 71,000 కోట్లు ఇప్పించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు.
బాబా
ముఖ్యంగా ఉచితం కింద ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసే వ్యయాన్ని తప్పనిసరి పెట్టుబడులుగా గుర్తించాలని 16 ఆర్థిక సంఘాన్ని telangana ప్రభుత్వం కోరింది. రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఆహార రాయితీలు వంటివి నిరుపేదలకు ఆర్థిక స్థిరత్వాన్ని, సామాజిక భద్రతను కల్పిస్తాయని ఆర్థిక సంఘానికి ఇచ్చిన ప్రతిపాదనలో ఇక్కడ వినిపించిందనమాట.
చంద్రముఖ చంద్రముఖ
తలసరి ఆదాయం జాతీయ సగటు 1.84 లక్షలతో పోలిస్తే telangana లో చాలా ఎక్కువగా ఉందని, అయితే హైదరాబాద్ వంటి పట్టణ కేంద్రంలోనే అభివృద్ధి ఎక్కువగా కేంద్రీకృతమైనందున తలసరి ఆదాయంలో గ్రామీణ ప్రాంతాలు వెనుకబడి ఉన్నారని, telangana లో కొత్తగా చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రత్యేక గ్రాంట్ కింద 71,000 కోట్లు కేంద్రం నుంచి ఇప్పించాలని చెప్పేసి వీరైతే కోరారన్నమాట.
ఉందా ఏదో తినిపించుకుంటాను.
అయితే ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి నిధులు ఇస్తే ఉచిత పథకాలు అయితే ఇచ్చి ప్రజలకు సంబంధించి ఆర్థికంగా, సామాజికంగా వారిని అయితే బలోపేతం చేస్తామని వీరు చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.